శ్రావణశుక్రవారం ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈ రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి అదృష్టం పడుతుంది. ఇంట్లో ధనానికి లోటు ఉండదు, అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. మరి మొదటి శ్రావణశుక్రవారం రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రుడు శ్రవణ నక్షత్రంతో అడుగుపెట్టడంతో శ్రావణ మాసం మొదలవుతుంది. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించే మాసం కాబట్టి ఇది శ్రావణ మాసం అయ్యింది. ఈ మాసంలో పాడ్యమి నుంచి పోలాల అమావాస్య వరకు ప్రతిరోజు కూడా ఎంతో ముఖ్యమైనదే. శ్రావణ మాసంలో ప్రతిరోజు పండుగే, ప్రతిదీ విశేషమైన రోజే. శ్రావణశుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజు. లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండాలి అంటే అమ్మవారికి ఇష్టమైన శ్రావణ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒకసారి లక్ష్మీదేవిని శ్రీకృష్ణుని సతి అయిన రుక్మిణీదేవి ఇలా అడుగుతుంది, నీవు ఎటువంటి ఇంట్లో నివసిస్తావు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెప్తుంది, ఇతరులకు హాని కలిగించని వారి ఇంట్లో, గురువుల పట్ల భక్తి కలిగిన వారి ఇంట్లో, మంచి పనులు చేసేవారి ఇంట్లో, దానం చేసేవారి ఇంట్లో, శుభ్రత కలవారి ఇంట్లో, గర్వం లేనివారి ఇంట్లో, తల్లిదండ్రుల ఎడల గౌరవభావం ఉన్నవారి ఇంట్లో, స్త్రీలు సంతోషంగా ఉండేవారి ఇంట్లో నేను ఎల్లప్పుడూ కొలువై ఉంటాను అని అమ్మవారు చెప్తుంది. దానికి రుక్మిణీదేవి, మరి నీవు ఎటువంటి వారి ఇంట్లో ఉండవు అంటుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెప్తుంది, తనది కాని ధనాన్ని ఆశించేవారి ఇంటి అందు, క్రూరమైన ఆలోచనలు చేసేవారి ఇంటి అందు, నాస్తికుల ఇంటి అందు, పాపాలు అధికంగా చేసేవారి ఇంటి అందు, తల్లిదండ్రులను కష్టాలు పెట్టేవారి ఇంటి అందు, శుభ్రంగా లేనివారి ఇంట్లో, అధికంగా నిద్రపోయేవారి ఇంట్లో, స్త్రీలు దుఃఖించే ఇంటి అందు, భర్తను గౌరవించని ఇంట్లో నేను ఉండను అంటుంది. స్థితి కారకుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణం. ఈ నక్షత్రం పూర్ణిమనాటి చంద్రుడితో కూడిన మాసం కనుక శ్రావణ మాసం అయ్యింది. శుద్ధ సాత్విక స్వరూపంలో వెలిగే జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులకు నైతిక బలాన్ని అందిస్తూ వారికి శక్తియుక్తులను లక్ష్మీదేవి అందిస్తుందని నమ్మకం. ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం, ఉత్తమ గుణాలు, సిరి సంపదలు, శాంతం, శుభ్రత ఇలాంటి శుభప్రదమైన అంశాలకు మూర్తిభవించిన స్వరూపమే లక్ష్మీదేవి. మహాలక్ష్మిని అష్టైశ్వర్య ప్రదాయనిగా పూజిస్తారు. లక్ష్మీదేవి క్రీకంటి చూపులపై ఆధారపడే విశ్వం మొత్తం కొనసాగుతుందని శ్రీ గుణరత్న కోశం చెప్తుంది. మహాలక్ష్మికి మహా ఆనందం చేకూర్చడం కోసమే శ్రీహరి లోకాన్ని సృజించాడని భాగవతం తెలియజేస్తుంది.
కార్యసిద్ధి, విఘ్న నివారణ, విద్యాలబ్ధి, ఐశ్వర్యం, స్వచ్ఛత, జీవ సాఫల్యత ఈ ఆరు సుగుణాలు ఆరు లక్ష్మీ రూపాలు. ఈ లక్ష్మీ రూపాల సాధన కోసం శ్రావణమాసంలో శ్రావణ లక్ష్మిని త్రికరణ శుద్ధిగా ఆరాధించాలి. లక్ష్మీదేవికి ప్రియమైన విష్ణు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే మాసం శ్రావణం. ఈ మాసంలో లక్ష్మీ ఆరాధన సకల శుభదాయకం. ఈ నెలలోనే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, పూర్ణిమా తిథి వంటి పర్వదినాలకు ఎంతో విశిష్టత ఉంది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఒకసారి దూర్వాసుని శాపానికి గురైన లక్ష్మి సాగర గర్భంలో చిక్కుకుంటుంది. దాంతో సకల దేవగణం ఐశ్వర్యహీనులు అవుతారు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞానుసారం దేవతా సమూహం సాగరాన్ని మదించి తిరిగి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులు అవుతారు. భగవంతుని సంకల్పం వల్ల సృష్టికి ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెబుతారు. సంకల్ప స్థానం హృదయం. విష్ణువు హృదయ మందిరంలో కొలువై ఉండే తల్లి లక్ష్మీదేవి కాబట్టి ఆమె సకల కార్యాలకు సంకల్పవల్లి. ఆమె ఇలా మూడు లోకాలకు ఏకైక దీపం. ఈ మూడు లోకాలు ఆమె కుటుంబం, సకల జీవరాశులు ఆమె సంతానం. ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి సుప్రసన్నమవుతుంది అంటారు. తన గజ్జల సవ్వడులతో ధనరాశుల్ని కురిపిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రావణమాసం పెళ్లిళ్లకు శుభ సంకేతం. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ చేసే పూజలు కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం, మంగళవారాలు ఆడవారికి ఎంతో ప్రధానమైనవి. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మంగళవారం రోజున మంగళ గౌరీదేవిని పూజిస్తారు. శ్రావణ మాసం అంటేనే శ్రావణ శుక్రవారం అందరికీ గుర్తుకు వస్తుంది. శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే దీర్ఘ సుమంగళి తత్వం, ధనానికి ఇంట్లో లోటు ఉండదని చెబుతారు. మరి ఇంతటి విశేషమైన శ్రావణ శుక్రవారం రోజు ఎలా పూజ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈరోజు ఆడవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి గడప ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టాలి. ఈ కల్లాపు చల్లేటప్పుడు ఆవు పేడను మాత్రమే ఉపయోగించాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. తరువాత తలంటు స్నానం చేసి పూజా గదిని శుభ్రం చేసి దీపారాధన చేయాలి. తరువాత అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం కోసం ఉడకబెట్టిన శనగలు, క్షీరాన్నం, ఆవు పాలు, బెల్లంతో కలిపి చేసిన అన్నం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని భక్తుల నమ్మకం. దీనికి చిన్న శనగలను మాత్రమే వాడాలి. అలా పెట్టిన తర్వాత అమ్మవారిని పసుపు కుంకుమలతో పువ్వులతో అలంకరణ చేయాలి.
తరువాత అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నైవేద్యాన్ని విస్తరాకుల్లో ఉంచి అమ్మవారి ముందు పెట్టాలి. అరిటాకులో పెడితే చాలా మంచిది. ముఖ్యంగా పూజ చేసే ఆడవాళ్లు ఎరుపు లేదా పసుపు లేదా ఆకుపచ్చని రంగు కలిగిన బట్టలు కట్టుకోవాలి. ముఖానికి చేతులకు కూడా పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె త్వరగా ప్రసన్నమవుతుంది. ఇక ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవునేతితో రెండు దీపాలు మూడేసి వత్తులు వేసి వెలిగించాలి. ఇక అమ్మవారి దగ్గర నైవేద్యాలు పెట్టాలి. పాలతో చేసిన పదార్థాలు అమ్మవారికి ఎంతో ఇష్టం. ఇక పువ్వులతో అమ్మవారిని అర్చించే ముందు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మను పూజించాలి. తరువాత మీ మనసులోని కోరిక చెప్పుకుని దాన్ని నెరవేర్చమని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి ధనాన్ని కురిపిస్తుంది, మీ కోరికను నెరవేరుస్తుంది. మొదటి శుక్రవారంతో పాటు మిగతా మూడు శుక్రవారాల్లో కూడా పూజ ఇలానే చేసుకోవడం వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెంది ఆమె కరుణా కటాక్షాలను మనపై ఉంచుతుంది. దీనివల్ల ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో కుటుంబమంతా సంతోషంగా ఉంటుందని శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. అలాగే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో ఉపవాసం ఉండి అమ్మవారిని ప్రార్థించే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహంలో సిరి సంపదలు వెల్లు విరుస్తాయని, ధనానికి లోటు ఉండదని చెప్తూ ఉంటారు. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి లేదా అమ్మవారి ఆలయాలను దర్శించుకునే వారికి పుణ్య ఫలితాలు చేకూరతాయని విశ్వాసం. అంతేకాదు, మల్లె పువ్వులు, కస్తూరి, జాజి పూలను అమ్మవారి కోసం సమర్పించి నేతితో దీపం వెలిగించే వారికి ఈది బాధలు తొలగి అనుకున్న కార్యాలు నెరవేరతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా శుక్రవారం రోజు ఇంటికి వచ్చిన ముత్తైదులకు కుంకుమను, మంచినీటిని ఇచ్చి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే లక్ష్మీదేవి సంతోషించి ధనవర్షం కురిపిస్తుందట. ఇక శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాన్ని జ్యోతి లక్ష్మి అని పిలుస్తారు. ఈ విధంగా ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ సమయంలో దీపాన్ని వెలిగించడం వల్ల అన్ని రకాల పాపాలు నివృత్తి అయ్యి ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అదేవిధంగా శ్రావణ శుక్రవారాల్లో ఈ మంత్రాన్ని ఎవరైతే వీలైనన్ని సార్లు జపిస్తారో అలాంటి వారి ఇంట్లో దరిద్రం పారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం దారిద్ర వినాశిన్యై ధనధాన్య సమృద్ధిం దేహి దేహి నమః. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారము జపించడం వల్ల ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. శనగలు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇష్టమైన శనగలు నానబెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇక శుక్రవారం రోజు ఎవరైనా సరే ఇంట్లో మాంసాహారం తినకూడదు, అలాగే వండకూడదు. ఇలా చేస్తే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు నానబెట్టిన శనగలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే ఎంతో మహాపుణ్యం కలుగుతుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు శ్రద్ధా భక్తులతో కొన్ని పనులు చేయడం వల్ల శ్రావణలక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. లక్ష్మీదేవి సోదరుడు శుక్రుడు కాబట్టి ఆమె భార్గవి అయ్యింది. అందుకే శుక్రవారం లక్ష్మీదేవికి పుట్టింటి వారం. ఆడపిల్లకి పుట్టినిల్లు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా పుట్టినిల్లు అంటే ఇష్టం. మొదటి శ్రావణ శుక్రవారం రోజు కామాక్షి దీపాన్ని తప్పకుండా వెలిగించండి. కామాక్షి దీపానికి మధ్యలో లక్ష్మీదేవి, అటు ఇటు ఏనుగులు ఉంటాయి. ఇలాంటి దీపంలో దీపారాధన చేయడాన్ని కామాక్షి దీపారాధన అంటారు. ఈ కామాక్షి దీపంలో ఒక ఒత్తి వేసి దీపారాధన చేస్తారు. మామూలు ప్రమిదల్లో ఒక ఒత్తితో దీపారాధన చేయరు. కానీ కామాక్షి దీపంలో ఒక ఒత్తితో దీపారాధన చేస్తారు. ఈ కామాక్షి దీపంలో లక్ష్మీ తామర ఒత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇలా చేస్తే గజలక్ష్మి అనుగ్రహిస్తుంది. ఇలా శ్రావణ శుక్రవారం రోజు చేస్తే అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. ఇక లక్ష్మీదేవి పటం ఎలా ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైన విషయం. లక్ష్మీదేవి అమ్మవారు పద్మంలో కూర్చుని ఉండాలి. పచ్చని రంగు చీరను కానీ ఎరుపు రంగు చీరను కానీ కట్టుకుని ఉండాలి. అమ్మవారికి అటు ఇటు ఏనుగులు ఉండాలి. ఈరోజు అమ్మవారిని మారేడు దళాలతో పూజిస్తే చాలా మంచిది. ఇక వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వారు ఈ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా పూజ చేసుకోవచ్చు. ఇక ఈ రోజు స్నానం చేసే సమయంలో చిటికెడు పసుపును నీటిలో వేసుకుని స్నానం చేసేవారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అదృష్టం తలుపు తడుతుంది. ధనానికి లోటు లేకుండా అమ్మవారు దీవిస్తుంది, అష్టైశ్వర్యాలు కలిగేలా చేస్తుంది. అంతేకాదు, ప్రతి శుక్రవారము కూడా స్నానం చేసే నీటిలో ఓం శ్రీం నమః అనే లక్ష్మీ బీజాక్షర మంత్రాన్ని వేలితో కానీ తమలపాకుతో కానీ నీటిలో రాసి అప్పుడు స్నానం చేయాలి. ఇలా శ్రావణ శుక్రవారాల్లో చేస్తే మీ ఇంట్లోని నకారాత్మక శక్తులు తొలగిపోయి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని మీ ఇంటిని కాపాడతాయి.
అయితే శ్రావణ మాసంలో లేదా శ్రావణ శుక్రవారాల్లో ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. మరి అవి ఏంటి అంటే, ఈరోజు తలస్నానం చేస్తున్న వారికి, పరిగెత్తే వారికి నమస్కారం చేయకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నదీ స్నానము, సముద్ర స్నానము, పర్వతారోహణము చెయ్యరాదు. క్షౌరం చేయించుకోకూడదు. స్త్రీలను కాటుక ధరించేటప్పుడు అస్సలు చూడకూడదు. ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు సూర్యుణ్ణి నీళ్లలోనూ అద్దంలోనూ చూడరాదు. అలాగే తన నీడను నీటిలో చూసుకోకూడదు. రాత్రివేళ చెట్ల ఆకులు కొయ్యకూడదు. తలకు శరీరానికి నూనె రాసుకుని మలమూత్ర విసర్జనకు వెళ్ళరాదు. భోజనం చేస్తున్నప్పుడు, ఆవలిస్తున్నప్పుడు, తుమ్ముతున్నప్పుడు భార్యని చూడరాదు. చతుర్దశి నాడు పాలు తాగరాదు. అమావాస్య నాడు స్త్రీ పురుషులు కలవరాదు. మొలతాడు లేకుండా మగవారు బయటికి రాకూడదు. గుమ్మడికాయను స్త్రీలు ఎలా పగలగొట్టకూడదో అలాగే దీపాన్ని పురుషులు ఆర్పకూడదు. నీళ్లు తాగే జంతువుల్ని, పాలు తాగుతున్న దూడని అస్సలు అదిలించరాదు. ఇలాంటి పనులు చేయకూడదు. పరిశుద్ధమే లక్ష్మీదేవికి పుట్టినిల్లు. ఎక్కడైతే భక్తి ఉంటుందో, ఎక్కడైతే పచ్చని పువ్వులు ఉంటాయో, పెద్దలు గురువులు ఎక్కడైతే పూజలు అందుకుంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు సూర్యుడు ఉదయించే సమయాన్ని చూసేవారికి లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుంది. సూర్యుడు అస్తమించే వేళ నిద్రించేవారు ఆమెకు నచ్చరు. ఇంటి ముందు ముగ్గులు, పసుపు, కుంకుమ, నిత్య పూజలు, తోరణాలు ఉన్న చోట లక్ష్మీదేవి స్వాగత సత్కారాల్ని ఎల్లవెల్లలా అందుకుంటుంది. తల్లిదండ్రులు పూజించే చోట, మంచి ముత్యాలు ఉన్న చోట, తెల్లని వస్త్రాలతో పరిశుభ్రంగా మనుషులు తిరిగే ప్రదేశాల్లో, నీళ్లు, వెండి వస్తువులు ఉన్న చోట, పెరుగు మజ్జిగలు ఉన్న చోట ఆమె నివాసం ఉంటుంది. నలుగుపిండితో స్నానం చేసే స్త్రీలు ఉన్న చోట, వడపప్పు ప్రసాదంగా పెట్టే చోట, అంతస్వరూపులు ఉండే చోట, ఎప్పుడూ నవ్వుతూ ఉండేవారు చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ముఖ్యంగా ఎక్కడైతే శ్రీ మహావిష్ణువు పూజించబడతాడో అక్కడ శ్రీ మహాలక్ష్మి తప్పకుండా కొలువై ఉంటుంది. కాబట్టి శ్రీ శ్రావణ మాసంలో, ముఖ్యంగా శ్రావణ శుక్రవారాల్లో ఇలాంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః.